Hi friends, welcome to my channel ismart durga. మీకు కనుక నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న గంటను కూడా కొట్టుపడేస్తే నా నుంచి వచ్చే వీడియోస్ అన్నీ కూడా మీకు అప్డేటెడ్గా వస్తూ ఉంటాయి. ఇప్పుడు ఎట్టి పరిస్థితుల్లో వీడియోస్ మిస్ కాకుండా డైలీ చూసేయచ్చు ఏం చెక్క. ఓకే, సో ఈరోజు వీడియో ఏంటి అని అనుకుంటున్నారా? ఎస్, ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ హ్యాపీ ఫ్రెండ్షిప్ డే. ఫ్రెండ్స్ అనగానే ఎక్కడ లేని ఆనందం, వాళ్ళు నుంచి ఒక మెసేజ్ కానీ ఒక కాల్ కానీ రాగానే అన్నీ మర్చిపోతూ ఉంటాం కదా. సో అలాగే నాకు యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాత మీరే నా ఫ్రెండ్స్ అనమాట. ఎందుకు అని అంటే మీరు పెట్టే కమెంట్స్ కానీ లైక్స్ కానీ ఇవన్నీ కూడా నాకు ఇంకా ఇంకా మంచి మంచిగా బూస్టప్ని ఇస్తూ ఉంటాయి. అఫ్కోర్స్ అన్నీ ఉంటాయి సోషల్ మీడియా అనేటప్పుడు కదా. బట్ నేను ఎప్పుడైనా చాలా లో అయిపోతున్నాను అన్న టైంలో మీరు కమెంట్స్ ఇస్తూ ఉంటారు కదా, ఎస్ ఇంకా వీడియోస్ పెట్టండి, మీరు బాగుంటారు, మీ స్మైల్ బాగుంటుంది ఇలా అని చెప్తూ ఉండేటప్పుడు మళ్ళీ ఎక్కడో నాకు తెలియని ఆనందం వస్తూ ఉంటుందన్నమాట. సో ఇవన్నీ కూడా ఫ్రెండ్స్ మాత్రమే చేయగలరు కదా. వాళ్ళు ఎలాంటి ఇది లేకుండా ఓపెన్గా మాట్లాడగలుగుతారు, ఓపెన్గా అన్నీ చెప్తూ ఉంటారు. సో అందుకే నాకు మీరే బెస్ట్ ఫ్రెండ్స్ అనమాట. So happy friendship day to all my followers. Okay, మరి ఇంతకీ మీ లైఫ్లో ఒక మంచి ఫ్రెండ్ ఉంటారు కదా, బెస్ట్ ఫ్రెండ్, ఏ స్టేజ్ నుంచి ఉన్నారు, ఏంటి, ఎంతమంది బెస్ట్ ఫ్రెండ్స్ ఉన్నారు అనేది కూడా కమెంట్ చేయండి. మనం ఎక్కడ ఇప్పుడు పేరెంట్స్ అయినా, హస్బెండ్ అయినా, లవర్ అయినా, ఆర్ ఇంకా పిల్లలైనా, ఎవరైనా సరే, ఎక్కడైనా రిలేషన్ రిలేటివ్స్ అయినా ఎవరి దగ్గర మనం ఓపెన్ కాలేము అసలు. కానీ ఒక్క ఫ్రెండ్ దగ్గర మాత్రమే అన్నీ ఓపెన్గా చెప్పుకోగలుగుతూ ఉంటామన్నమాట. కానీ ఇప్పుడు అలాంటి ఫ్రెండ్స్ కూడా ఇప్పుడున్న ప్రజెంట్ డేస్లో లేకుండా పోయారేమో అనేది నా ఫీలింగ్. ఒక ఫ్రెండ్ బాగుపడుతుంది అంటే ఇంకో ఆ ఫ్రెండ్ వాళ్ళతో మాట్లాడడం మానేయడం ఇలాంటివి చేస్తూ ఉన్నారనమాట. సో నాకైతే అస్సలు నచ్చట్లేదు, అసలు అలాంటి ఫ్రెండ్షిప్పే కాదు అనేది నా ఫీలింగ్ అనమాట. సో అలాంటి ఫ్రెండ్స్ని కూడా నేను అస్సలు ఎంకరేజ్ చేయను, లీవ్ it అని వదిలేస్తాను అనమాట. ఎస్, స్కూల్ డేస్ ఎంత బాగుండేవో కదా, ఏమీ తెలియదు. చక్కగా ఒక సండే ఏదో వెళ్ళి షాపులకి వెళ్ళి బ్యాండ్స్ కొనేసుకోవడం. బ్యాండ్స్ కూడా ఏం కొనుక్కునే అంత లేదులేండి మా దీంట్లో అయితే. జస్ట్ ఏవో చిన్న చిన్న థ్రెడ్స్కి స్టిక్కర్స్ లాంటివి అంటించి అలా కట్టించుకోవడం, గ్రీటింగ్ కార్డ్స్ తయారు చేసి ఇవ్వుకోవడం, ఇలాంటివే చేస్తూ ఉండేవాళ్ళం అనమాట.
సో మనం ఎన్ని చదువులు చదివినా స్కూల్ ఫ్రెండ్స్ మాత్రమే ఫర్ ఎవర్ ఉంటారు. ఇంటర్ ఇంటర్ టూ ఇయర్సే ఉంటారు కాబట్టి తర్వాత మళ్ళీ బ్రేక్ అయిపోతుంది. డిగ్రీ డిగ్రీ కూడా త్రీ ఇయర్సే కాబట్టి మళ్ళీ బ్రేక్ అయిపోతుంది. కానీ ఈ స్కూలింగ్ అనేది ఎల్కేజీ టు టెన్త్ వరకు ఉంటాం కాబట్టి బాండింగ్ చాలా చాలా ఉంటుందన్నమాట. సో ఎవరికైనా లైఫ్లో బెస్ట్ ఫ్రెండ్స్ ఉన్నారు అంటే వాళ్ళు ఓన్లీ ఫర్ స్కూల్ ఫ్రెండ్స్ మాత్రమే ఉంటారు కదా అనేది నా ఫీలింగ్ అనమాట. సో ఎందుకో నాకు ఫ్రెండ్షిప్ డే రోజు అన్నీ మీతో షేర్ చేసుకోవాలి అనిపించింది అనమాట, అందుకనే షేర్ చేసుకుంటూ ఉన్నా. యా అంతే. Once again happy friendship day. నా డ్రెస్ ఎలా ఉంది ఏంటి అనేది కమెంట్ చేసేయండి, ఓకేనా?